హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome back to our channel. అదిరిపోయే ఆఫర్. మీ దగ్గర ఆ పాత కాయిన్స్ ఉన్నాయా? అయితే మీరు లక్షాధికారులు కావచ్చు. ఎలానో తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మధ్యన విడుదలైన కాయిన్పై ఇందిరాగాంధీ ఉన్న కాయిన్ ధర రెండు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జారీ చేసిన కాయిన్పై మత్స్య ఉద్యోగ అని హిందీలో, ఫిషరీస్ అని ఇంగ్లీష్లో ఉండి డాట్మెంట్ మార్కున్న కాయిన్ ధర రెండు లక్షలు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైన పది పైసల కాయిన్ దాని ధర ఐదు లక్షల డెబ్బై వేల ఏడు వందల డెబ్బై. పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జారీ చేసిన కాయిన్పై రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర ఏడు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జారీ అయిన యాభై పైసల కాయిన్ ధర లక్ష. పాత ఇరవై రూపాయల నోట్పై ఎస్జే జగన్నాథన్ సంతకం ఉంది. ఆ నోట్ ధర తొంభై ఐదు వేలు ఉంటుంది. ఇక ఒక రూపాయి నోటుపై భారతీయ సర్కార్ అని ఉండి ఒక రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోట్ ధర మూడు లక్షలు. రెండు రూపాయల టైగర్ నోట్పై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి రెండు రూపీ అని పదిహేను భాషల్లో రాసుంటుంది. టైగర్ బొమ్మ ఉన్న నోట్ ధర ఏడు లక్షల ముప్పై ఐదు వేలు. పాత పది రూపాయల నోట్పై ఫ్యాన్సీ సీరియల్ నెంబర్స్ ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉన్న నోట్ ధర ఎనభై ఐదు వేలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్పై డాట్ మింట్ మార్క్ దాని ధర ఇరవై నాలుగు లక్షలు. మేము చెప్పినటువంటి కాయిన్స్ నోట్లు మీ దగ్గర ఉంటే వాటిని విక్రయించడానికి మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఆ తర్వాత old coin buyer WhatsApp number old currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన బయ్యర్ కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయి మీరు వీటిని విక్రయించవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.